వేణానా వేణానా ఏ ఇక్కడ మేము ఇంతమంది ఉన్నాం, వెనుక్కుండండి.
కరెక్ట్ ఉన్నావిడా.
చెప్పు తినరా మేము అత్త మళ్ళీ మొత్తం పోకూడదు.
నేత్రాచక్షురా అర్చన ప్రార్థన ప్రియమేధాసోర్చిత అత్యంత పుత్రక ఉద పురందు స్వర్చిత సుమంగళీర్యం వధూరిమాగం సమేతమస్యతాం సౌభాగ్యమస్మై దత్వా యాదాస్తం విపరీతనా దేవీం వాసుమనయంతు దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి సానో ముంచేషుమూర్ధంతుహానాం వేణుర్వాగస్మాముపతిష్ఠతేతు యా పరిణీర్యా ఫలా పుష్పాయాస్త పుష్పనే బృహస్పతి ప్రచోదస్తానాముంచం భాగం మగ తదేవ లగ్నం ధ్రువంత ఇంద్రస్తాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
మాత్యులు పెద్దలు శ్రీ ఉత్తం కుమార్ రెడ్డి గారు, గౌరవనీయులు మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ రెవెన్యూ శాఖ మాత్యులు పెద్దలు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు సోదరులు నాగరాజు గారు, గౌరవ శాసనసభ్యులు శాసనసభ్యురాలు సోదరి యశస్విని రెడ్డి ఎక్కడ వచ్చారు? యశస్విని రెడ్డి గారు, తిలకించడానికి విచ్చేసిన ధర్మసాగర్ మండలం స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి సంబంధించిన పెద్దలందరికీ, రైతులందరికీ, మీడియా మిత్రులకు పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు. ముందుగా అందరూ గట్టిగా చప్పట్లతో ఉత్తం కుమార్ రెడ్డి గారికి మన అందరం కూడా అభినందనలు తెలియజేయాలి. వారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ దేవాదుల మూడో దశ మోటార్ ఎట్టి పరిస్థితులలో ఈ రబీలో ఆన్ చేయాలి, పంటలను కాపాడాలి, రైతుల యొక్క పంటలు ఎండిపోతున్నాయి, ఆ పంటలను కాపాడాలనే ఉద్దేశంతో అటు కాంట్రాక్టర్ల మీద, ఇంజనీర్ల మీద ఒత్తిడి తీసుకువచ్చి ఈ రోజు ఈ మోటార్ను ఆన్ చేయడం జరిగింది. అందుకు ప్రత్యేకంగా ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించిన రైతాంగం తరఫున, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి సంబంధించిన రైతాంగం తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
శశిని రెడ్డి గారు, నాగరాజు గారు, మేయర్ గారు, జిల్లా కలెక్టర్లు, కలెక్టరు, ఇంకా ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. సాధించుకున్న తెలంగాణలో గడిచిన పది సంవత్సరాల్లో ఆనాటి ప్రబుద్ధులు ఏం చేశారో మనకు తెలియంది కాదు. గడిచిన ఈ పదిహేను నెలల్లో ఇందిరమ్మ రాజ్యంలో రైతుల పట్ల ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క ప్రేమ, అభిమానం ఎలా ఉందో ప్రత్యక్షంగా అనేక సందర్భాల్లో మీరు గమనించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్క అంశాన్ని శ్రద్ధతో చేస్తూ ప్రతి వర్గానికి మన ఇందిరమ్మ ప్రభుత్వం ఈనాడు అడ్డ అండగా ఉంటుంది. దాంట్లో భాగమే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం స్టార్ట్ చేసిన ఈ దేవాదుల ప్రాజెక్టు ఈనాడు తుది దశకి మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే రావటం జరిగింది. ఇది మూడో దశకు సంబంధించిన దేవాదుల ప్రాజెక్టుకి సంబంధించింది. వారం రోజుల క్రితమే స్టార్ట్ అయిన అనుకున్నాం. అనివార్య కారణాల వలన అది డిలే అయినప్పటికీ రైతులకి మేలు చేయాలని నీటిపారుదల శాఖ మంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆ శాఖకు సంబంధించిన అధికారులందరినీ పరుగు పెట్టించి అనేక ఆటంకులు, టెక్నికల్ గా ఇబ్బంది వచ్చినా వాటన్నిటినీ అధిగమించి ఈ రాడు ఈ రోజు సక్సెస్ఫుల్ గా ఒక మోటార్ని రన్నింగ్ తేగలిగాం. సుమారు ఆరు వందల నుంచి ఆరు వందల యాభై క్యూసెక్కుల నీరు రావటం జరుగుతుంది. దీనివల్ల ఎక్కడైనా కొద్ది ప్రాంతంలో అది వంద యాభై ఎకరాలు ఎడన్నా నష్టం జరిగితే జరిగి ఉండొచ్చు.
కానీ రాబోయే రోజుల్లో ఈ ప్రాంతాన్ని మరింత సస్యశ్యామలంగా చేసే దాంట్లో మన ఇందిరమ్మ ప్రభుత్వంలో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నీటిపారుదల శాఖ మంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదే రకంగా స్థానిక శాసనసభ్యులు కడియం శ్రీహరి గారు, మిగతా శాసనసభ్యులు అందరూ ప్రజల కోసం, ముఖ్యంగా రైతన్నల పక్షపాతైన ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో రాబోయే రోజుల్లో మరింత మీకు మేలు జరుగుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
దేవాదుల ఫేజ్ త్రీ సంబంధించి ఈ పంప్స్ ఆన్ చేసి మరి నీటి విడుదల కార్యక్రమానికి మేము అందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. దేవాదుల ప్రాజెక్టు పూర్తి స్థాయిలో దేవాదుల ప్రాజెక్టు మీ అందరికీ తెలవంది కాదు, సుమారు రెండున్నర దశాబ్దాల నుంచి నిర్మాణంలో ఉంది. మరి ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజలకి ఒక మాట ఇస్తున్నాం, నేటి ప్రభుత్వం దేవాదుల ప్రాజెక్టు అన్ని విధాలుగా మేము పూర్తి చేస్తాం. మరి వచ్చే సంవత్సరం డిసెంబర్లోగా ఈ దేవాదుల ప్రాజెక్టు అన్ని ఫేజులు, అన్ని లింక్స్, అన్ని పంపులు, అన్ని మోటార్లు, అన్ని విధాలుగా మరి ఏదైతే డిజైన్ ఆయకట్టుకు వచ్చే విధంగా మరి ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పి ఈరోజు మాటిస్తున్నాం. మరి ఈరోజు సంతోషం, ఈ ఒక పంపు ఆన్ చేసి మరి ఆరు వందల క్యూసెక్స్ నీటి విడుదల చేయగలుగుతున్నాం. అదేవిధంగా ఆ రెండో పంపు కూడా పదిహేను రోజుల్లో ఆన్ చేస్తాం. అదేవిధంగా రాజవరంలో కూడా ఏదైతే పంపింగ్ స్టేషన్ పూర్తి చేయాలో చేయించి పనులు చేయిస్తాం. తెలంగాణ రాష్ట్రంలో అన్ని పెండింగ్ ప్రాజెక్టులు గత పదేళ్లుగా పెండింగ్ లో ఉన్న దేవాదుల, అదేవిధంగా ఆ ఉమ్మడి నల్ల మహబూబ్నగర్ జిల్లాలో పెండింగ్ ఉన్న ప్రాజెక్టులు అన్నీ కూడా మరి పూర్తి అయి పూర్తి చేసి పూర్తి ఆయకట్టు వచ్చే విధంగా మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని, తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు వచ్చే విధంగా మా ఇరిగేషన్ పాలసీ మేము ముందుకు పోతామని చెప్పి నేను మనవి చేస్తూ మీడియా మిత్రులకి, ఇక్కడ వచ్చేసిన అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ కూడా నమస్కారం, ధన్యవాదాలు.
గట్టిగా మన అందరం కూడా మన నియోజకవర్గ కార్యకర్తల తరఫున, ప్రజల తరఫున ఉత్తం కుమార్ రెడ్డి గారికి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి చప్పట్లతో కృతజ్ఞతలు తెలియజేసుకుందాం.